ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గురువారం సచివాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. వేద పండితులు సూచించిన విధంగా నాలుగు నలభై ఒక్క నిమిషాలకు సచివాలయంలోని తొలి బ్లాక్ లోని సీఎం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం చేశారు. దాదాపు పదమూడు వేల ఖాళీలు ఉన్నట్లుగా అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పింఛన్ల నగదు పెంపు, అన్నా క్యాంటీన్లు, నైపుణ్య గణనపై సంతకాలు చేశారు. దీనిపై మా విశాఖ బ్యూరో దుర్గా ప్రసాద్ మరిన్ని వివరాలు అందిస్తారు.
హామీ ఇవ్వడం జరిగింది. మొదటి విడతగా మెగా డిఎస్సి మీద సంతకం చేస్తాను. అనంతరం రెండవ సంతకంగా ఏదైతే వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ యాక్ట్ల ద్వారా చాలామంది ఇబ్బంది పడిన పరిస్థితి ఆయన స్వయంగా ప్రచారంలో చూశారు కాబట్టి నా రెండో సంతకంగా ల్యాండ్ యాక్ట్ రైట్ని రద్దు చేస్తానని చెప్పి ఆయన ప్రకటన చేశారు. అదేవిధంగా ఆయన చెప్పిన హామీ మేరకు ఈరోజు రెండో సంతకంగా ల్యాండ్ యాక్ట్ టైటిల్ రద్దు చేస్తూ ఆయన సంతకం చేశారు. మెగా డిఎస్సితో పాటు ల్యాండ్ యాక్ట్ టైటిల్తో పాటు మూడోదిగా వృద్ధాప్య పింఛన్ల పెంపు విషయం మీద ఆయన సంతకం చేశారు. నాలుగోదిగా అన్నా క్యాంటీన్లకు సంబంధించి కూడా ఆయన సంతకం చేశారు. మొత్తగా ఆయన ఐదు పథకాలపై ఐదు యాక్ట్లపై ఆయన ఓవరాల్గా ఐదు సంతకాలు చేయడం జరిగింది. అనంతరం అధికారులతో ఆయన రివ్యూ చేశారు. అనంతరం మంత్రుల వర్గం మంత్రివర్గం సంబంధించి కేటాయింపు విషయంపై ఆయన రివ్యూ చేయడం జరిగింది. అనంతరం నూతన మంత్రులకు సంబంధించి ఏదైతే శాఖలు ఉన్నాయో ఆయన కేటాయింపు విషయం కూడా రివ్యూ జరిగింది. అనంతరం మంత్రివర్గ మండల సమావేశం అనంతరం అసెంబ్లీ సమావేశం సంబంధించి కూడా ఆయన రివ్యూ చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మదన్తో దుర్గాప్రసాద్, విక్టరీ మీడియా, విశాఖపట్నం నుండి.